చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేనేత వస్త్రకళ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి హస్తకళ మేళ. అంటే ఇక్కడ అన్ని వస్తువులు ఇక్కడ తయారు చేస్తున్నారు. చూడండి, ఈ తయారు చేసేటువంటిది ఏ విధంగా ఉంటుంది ఏమిటి అనేది ఒక్కసారి మనం పరిశీలిద్దాం. మొట్టమొదట మనం ఈ షాప్లోకి ఎంట్రీ అయినాం. ఫస్ట్ ఇక్కడ ఉన్న చూడండి, దువ్వెనలు పెట్టారు. ఇక్కడ మొత్తం అన్ని పరికరాలు ఉన్నాయి. ఇక్కడ కీ చైన్స్ ఉన్నాయి, పిల్లలకు పనికొచ్చే ఉన్నాయి. మొత్తం చూడండి ఏ విధంగా ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ చక్కగా అన్ని దువ్వెనలు. తర్వాత పబ్లిక్ ఎలా కొనుక్కుంటున్నారో చూడండి. ఇక్కడ మన గృహానికి పనికొచ్చేటువంటి వస్తువులు చూడండి, ఇవన్నీ ఉంటున్నాయి. ఇక్కడ Pochampally beds and T shirts and saris పెట్టారు చూడండి. ఇక్కడ బ్యాగ్స్ బాబు, బ్యాగ్ ఖరీదు ఎంత ఉంటుంది నాన్న?
సార్ మూడు వందలు సార్ బ్యాగ్ అది.
బ్యాగ్ ఖరీదు ఎంత ఉంటుంది చూడు. ఒక కాస్ట్ బ్యాగ్ బ్యాగు మూడు వందల రూపాయలు అట అది. చూడండి శారీస్ ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ చూడండి. ఇక్కడ డ్రెస్ డ్రెస్ మెటీరియల్స్, అలాగే ఇక్కడ కూడా డ్రెస్ డ్రెస్ మెటీరియల్స్ పెట్టారు చూడండి చేనేత వాళ్ళు. ఇక్కడ శారీస్ పెట్టారు, డ్రెస్సులు కూడా పెట్టారు, ఆడవాళ్ళకి పనికొచ్చేటువంటి డ్రెస్సులు. ఒక్కొక్క షాప్ మీకు చూపిస్తున్నాను, చక్కగా చూడండి. ఈ షాప్లో జరిగేటువంటి యొక్క ఇంకా కొన్ని స్టాల్స్ రావాల్సి మరి. ఇక్కడ శారీస్ కూడా పెట్టారు చూడండి. ఈ శారీస్ అనేక రకరకాల కలర్స్ శారీస్ ఉన్నాయి. ఇక్కడ మేడం గారు వాళ్ళకి చక్కగా చెప్తున్నారు, శారీస్ కొనండి అని దాన్ని విపులంగా చెప్తున్నారు వాళ్ళు. చూడండి, అనేకమైన రక రకరకాల డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి శారీస్. తర్వాత వచ్చేసి ఇక్కడ షర్ట్స్ ఉన్నాయి చూడండి, పిల్లలకు పనికి వచ్చేటువంటి షర్ట్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయి డ్రెస్సులు, పిల్లలకు పనికి వచ్చేటువంటి డ్రెస్సులు.
ఇక్కడ కూడా చూడండి, శారీస్ చాలా రకరకాలు ఉన్నాయి ఇక్కడ. ఈ రకరకాలైనటువంటి శారీస్ చక్కగా మీరు చూడండి. ఇక్కడ బిట్స్ ఉన్నాయి,
ఇది పాయింట్ అది
ప్యాంట్ బిట్లు, షర్ట్ బిట్లు, బిట్స్ ఉన్నాయి.
ఇది వెయ్యి రూపాయలు మీటర్. వెయ్యి రూపాయలు.
ఇక్కడ కూడా అనేకమైనటువంటి శారీస్ ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, ఆడవారికి పనికొచ్చేటువంటి అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా శారీస్ ఉన్నాయి చూడండి చక్కగా. ఇవన్నీ కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు ప్రజలకి. తర్వాత వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి, రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ కూడా ఆడపిల్లలకి చాలా బాగా ఉపయోగపడతాయి వస్తువులు. ఇక్కడ మొత్తం ఐటమ్స్ ఉన్నాయి చూడండి. చెవులకు పెట్టుకునేటువంటి ఐటమ్స్ రకరకాల ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. గొలుసులు ఉన్నాయి, క్లిప్పులు ఉన్నాయి, అనేకమైనటువంటి రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ లేని వస్తువు అంటే జడకు పెట్టుకునేటువంటి పిన్స్ కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ మొత్తం ఏ టు జెడ్. తర్వాత వచ్చేసి ఇక్కడ షర్ట్స్ ఉన్నాయి, పిల్లలు రకరకాల మోడల్ షర్ట్స్ రకరకాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ
Only shirts cotton
shirts ఉన్నాయి చూడండి. How many cost shirt?
half hand two fifty, full hand three hundred.
Three hundred. Half shirt వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, ఫుల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ కూడా శారీస్, ఇక్కడ కూడా బట్టలు ఉన్నాయి చూడండి, లేడీస్ శారీస్, డ్రెస్సెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఐటమ్స్ ఏవో పెట్టారు చూడండి చక్కగా, బుక్స్ ఏవో ఆయుర్వేదానికి సంబంధించినటువంటివి అన్నీ కూడా చూడండి. రకరకాల వస్తువులు పెట్టారు ఇక్కడ ఆయుర్వేదానికి సంబంధించిన మొత్తం చూడండి. అన్ని సబ్బులు అంట ఇటంట రకరకాలు పెట్టారు చూడండి ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి నల్లగుంటల గరక తైలం అంటండి. తర్వాత వచ్చి అధిక శక్తి కావాలంట మనకి, కసాహర చూడండి, okay slim health boosters, ashwagandha strong capsules, ఇటువంటి అనేక రకమైనటువంటి మెడిసిన్స్ కూడా పెట్టారు చూడండి ఇక్కడ. అలాగే వస్త్రాలు చూడండి, ఈ బాబు డ్యాన్స్ చేస్తున్నాడు ఇక్కడ చక్కగా.
డ్యాన్స్ చేస్తూ వ్యాపారం చేస్తున్నాడు చూడండి. మనకు కావాల్సినటువంటి యొక్క హస్తకళలు ఇక్కడ ఖురాన్ చదువుకోవచ్చు, పుస్తకము, అలాగే బైబిల్ చదవచ్చు, భగవద్గీత చదవచ్చు, సుందరాకాండ. వ్యాసపీఠం చాలా బాగుంది చూడండి. అనేకమైనటువంటి పీఠాలు, అనేకమైనటువంటి మనిషికి బ్లడ్ సర్క్యులేషన్ కోసం అనేకమైనటువంటి ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
इसको चांद में मार, इसको चांद में मार दे, चांद चांद फट जाती है इससे।
అయితే సైకిల్ తయారు చేశారు చూడండి. సైకిల్, వస్తువులు అనేకమైనటువంటి ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉయ్యాల,
आवाज का ही कर यार।
చపాతీ తయారు చేసేటువంటి వస్తువులు ఇవి ఇక్కడ చూడండి. పాదుకలు, పాదుకలు ఎలా ఉన్నాయి, మజ్జిగ కవాలు, ఇవన్నీ కూడా పనికొచ్చేటువంటి ఐటమ్స్. గుడ్డలు తగిలించినటువంటి హ్యాంగర్స్, స్పూన్స్, ఆ తర్వాత వచ్చేసి వస్త్రాలు, ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్, ఇక్కడ లేడీస్ లేడీస్ బ్యాగ్స్ చూడండి. రకరకాల బ్యాగ్స్ ఉన్నాయి చూడండి చక్కగా. పర్సులు, రకరకాల ఐటమ్స్ చూడండి.